అందరూ నమస్కారం అండి. నా పేరు కోడ శ్రీను సార్. ఈరోజు పాడేరు డివిజన్, పాడేరు ఐటీడీఏ సంబంధించి పీసా చట్ట ఎలక్షన్ అనేది ఈరోజు కేవీ సర్వరం పంచాయతీలో 1 ధర్మవరం అగ్రహారం, 2 కృష్ణాపురం అగ్రహారంలో పీసా చట్టం ఎలక్షన్ జరిగిందండి. ఇందులో ఉప కార్యదర్శి, కార్యదర్శి, అలాగే ధర్మవరం ఉప కార్యదర్శి, కార్యదర్శి, కృష్ణాపురం అగ్రహారం కూడా కార్యదర్శి, ఉప కార్యదర్శి, అలాగే ఈ నలుగురిని కూడా ఎన్నుకోవడం జరిగిందండి. ఇనామినేషన్గా ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఈ పీసా చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ గిరిజన సంప్రదాయాలకు సంబంధించి కొన్ని, అలాగే కొన్ని కొన్ని అభివృద్ధి పని లేకుండా కొన్ని జరుగుతున్నాయి కాబట్టి ఈ పీసా చట్టం యొక్క ఉద్దేశాన్ని పీఓ గారి ఆదేశాల మేరకు మేము ఈ గ్రామాల్లో జరిగిన ప్రతి పీసా చట్టంలో, మండలంలో జరిగిన పీసా చట్టాలన్నింటిలో ఈ గిరిజన యువకులందరినీ, కొద్దిగా తెలివైన వాళ్ళందరినీ కూడా ఎన్నుకోవడం జరిగిందండి. అందరికీ.